హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి, ఏ జెండర్కి సంబంధించి అన్ లేదనమాట. ఏ జెండర్ అయినా చూడొచ్చు. చూసేది మేల్ అయినా ఫీమేల్ అయినా, మ్యారేజ్ అయిన వాళ్ళైనా, మ్యారేజ్ కాని వాళ్ళైనా, ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. ఈ రీ ఈ వీడియో అనేది ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు అనమాట ఈ రీడింగ్ అనేది. ఇది ఎవరి పర్సనల్ రీడింగ్ కాదండి, ఎందుకంటే ఇక్కడ ఎవరి పేర్లతో తీయట్లేదు, ఎవరి నేమ్ యూజ్ చేసి ఇక్కడ రీడింగ్ అనేది చేయట్లేదు అనమా చేయట్లేదు అనమాట. ఇది కేవలం ఒక వ్యక్తికి సంబంధించి మాత్రమే తీయట్లేదు అనమాట. ఎందుకంటే ఇక్కడ మిక్స్డ్ మెసేజ్లు వస్తాయి, మిక్స్డ్ ఎనర్జీస్ వస్తాయి. అందరూ చూసే వాళ్ళు ఎవరైతే ఉంటారో, ఎవరెవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో వాళ్ళ ఎనర్జీస్ అన్నీ కలిపి ఇక్కడ మెసేజ్లు వస్తాయి అనమాట, మెసేజ్ల రూపంలో అదనమాట. అందుకని చెప్పి ఇది పర్టికులర్గా ఒక వ్యక్తికి సంబంధించిన రీడింగ్ అయితే కాదనమాట. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. పర్సనల్ రీడింగ్లో మీకు సంబంధించి కానీ మీ పర్సన్కి సంబంధించి కానీ మీరు ఏ విషయాలైనా క్లారిటీగా తెలుసుకోవచ్చు అనమాట. వాళ్ళ గురించి, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది తెలుసుకోవచ్చు. అదేవిధంగా వాళ్ళు వస్తారా రారా ఇవన్నీ మీరు తెలుసుకోవచ్చు అనమాట పర్సనల్ రీడింగ్లో. కేవలం ఇది రిలేషన్షిప్ గురించే కాదండి, ఇంకా ఏదైనా మీకు మీ కెరియర్ గురించి మీరు దేని గురించి అయినా తెలుసుకోవాలంటే తెలుసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఆస్ట్రాలజీ పరంగా కూడా మీరు తెలుసుకోవచ్చు అండి. డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. అంటే మీ జాబ్ గురించి కానీ మీ కెరియర్ దేని గురించి అయినా కూడా అందులో అయినా సరే చూసి చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ ఎవరి పేర్లతో తీయటలేదు, ఇది ఓన్లీ జనరల్ రీడింగ్ అనమాట. ఎవరి పర్సనల్ రీడింగ్ ఇది కాదనమాట. మీరు అది గమనించాల్సి ఉండిద్ది. అయితే మీ సిచ్యువేషన్ ఇలా ఉందా లేదా, మా లైఫ్లో ఇలా జరుగుతుందా లేదా, ఇవి మాత్రం మీరు ఈ మెసేజ్ల రూపంలో మీరు తెలుసుకోవచ్చు అనమాట. అది మీరు ఒకవేళ మీకు కనెక్ట్ అయితే కనెక్ట్ చేసుకోండి, లేదంటే కనెక్ట్ కాకపోతే రీడింగ్ కనుక పాజిటివ్గా ఇదండి మీకు కనెక్ట్ అయితే కనుక మీరు కనెక్ట్ చేసుకోవచ్చు ఈ రీడింగ్ అనేది. ఒకవేళ రీడింగ్ కనెక్ట్ కా కాకపోతే పాజిటివ్ రీడింగ్ వస్తే కనుక మీరు ఖచ్చితంగా మీ లైఫ్లో పాజిటివిటీ రావాలని, ఇలాగే నా లైఫ్లో కూడా పాజిటివ్గా జరగాలని చెప్పి మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు అనమాట. అదనమాట. మీరు చూడండి ఫస్ట్, మీకు అంటే తెలిసిద్ది అనమాట. చూసే కొత్తగా అండి ఎవరైనా సబ్స్క్రైబ్ చెయ్య చేయకుండా ఉంటే అండి, మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది అనమాట. సబ్స్క్రైబ్ బటన్ ఉంటుందండి, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను అనమాట. అక్కడ కింద సబ్స్క్రైబ్ అనే ఆప్షన్ వస్తుంది అనమాట. మీరు వీడియో చూసేటప్పుడు దాని మీద క్లిక్ చేస్తే నేను ఏ వీడియో చేసినా మీకు వస్తుంది అనమాట. మీరు అది చూసుకోండి. ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏమవుతాయి అంటే ఎనర్జీస్ అనేవి మీకు కనెక్ట్ అవుతాయి అనమాట. ఎందుకంటే మీకు సంబంధించిన మెసేజ్లు ఇందులో రావచ్చు. అక్కడ లైక్ బటన్ ఉంటుందండి, లైక్ బటన్ మీద మీరు క్లిక్ చేస్తే ఇట్లా ఉంటుంది కదా ఆప్షన్, లైక్ బటన్ ఉంటుంది, దాని మీద మీరు క్లిక్ చేస్తే మీకు ఈ ఎనర్జీస్ అనేవి కూడా కనెక్ట్ అవుతాయండి.
చూద్దాము మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thanks చెప్తున్నానండి. నా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో వాళ్ళందరికీ thanks, కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇంకెవరైనా చెయ్యకుండా వీడియోస్ చూస్తూ ఉంటే కనుక మీకు తెలియకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలని అనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. Please universe angels, please accurate reading ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది. నేను ఇక్కడ మెసేజ్లు పెడతానండి, పెట్టిన తర్వాత మీకు క్లారిఫికేషన్ అనేది తీస్తాను. చూద్దామండి, వీటికి క్లారిఫికేషన్ అనేది తీద్దాము. నేను ఇక్కడ కార్డ్స్ని షఫుల్ చేస్తున్నానండి. షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి అండ్ వాళ్ళతో ఉన్న మెమరీస్ని గుర్తు చేసుకోండి, వాళ్ళ నేమ్ని తలుచుకోండి, ఎందుకంటే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు చూసే వ్యూవర్స్కి. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్.
చూద్దామండి క్లారిఫికేషన్ ఏమొస్తుంది అనేది. ఫస్ట్ మెసేజ్ అసలు ఏంటి అనేది చూద్దాము. ఇక్కడ ఏం చెప్తున్నారు అనేది, I don't want to be reminded of you అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారంటే నేను నిన్ను గుర్తు చేసుకోవడం ఇష్టం లేదు అంటున్నారండి. మిమ్మల్ని గుర్తు చేసుకోవడం ఇష్టం లేదు అని అంటున్నారు. ఎందుకు అంటున్నారంటే అంటే గుర్తు చేసుకోవడం వల్ల ఎక్కువ పెయిన్ కలిగిద్ది, బాధ వస్తుంది అనమాట. అందుకని చేసి అందుకని చెప్పి అవాయిడ్ చేయాలని అనుకోవడం అనమాట. అవాయిడ్ చేయడం అంటే ఏదైనా పనుల్లో పడి బిజీగా ఉండాలనుకోవడం ఇలా అనమాట. ఏదైనా సమ్ ప్రాబ్లమ్స్ ఎందుకు ఇవన్నీ బర్డన్స్గా ఫీల్ అవ్వడం, తలుచుకోవడం ఇవన్నీ అని ఆలోచించడం అనమాట. అందువల్ల కొంచెం గుర్తు చేసుకోకుండా ఉంటేనే బెటర్ అన్నట్టుగా అనుకుంటున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుందండి. చూద్దాము దీని క్లారిఫికేషన్, ఈ మెసేజ్ క్లారిఫికేషన్ అనేది నేను తీస్తాను. Please universe angels, please connect the energies universe. మీకు కూడా అనిపించవచ్చండి ఒకసారి, మీరు కూడా అనుకోవచ్చు కదండి, ఎందుకులే గుర్తు చేసుకోవడం, పొద్దుగుకులు అదే తలుచుకొని బాధపడడం ఇలాగ అనిపిస్తూ ఉంటుంది అనమాట. అలానే వాళ్ళకి కూడా అనిపించి ఉండొచ్చు అనమాట. చూద్దాం దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది. నేను నిన్ను గుర్తు చేసుకోవడం ఇష్టం లేదు అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? Please universe angels, please clarification. నేను నిన్ను గుర్తు చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పి చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు ఈ మాట? అసలు ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి please universe angels, please యాక్యురెంట్గా message ఇవ్వండి universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. నేను నిన్ను గుర్తు చేసుకోవడం ఇష్టం లేదు అని చెప్పి చెప్తున్నారు. ఎందుకు ఈ మెసేజ్ వస్తుంది ఇక్కడ? నేను నిన్ను గుర్తు చేసుకోవడం ఇష్టం లేదు అని ఎందుకు అంటున్నారు? Please universe, please accurate reading ఇవ్వండి యూనివర్స్. ఇది చూడండి, అదిగో నేను చెప్పాను కదా, ఏదో కష్టం అంటే పని పనిలో వర్క్లో బిజీగా పడాలని అనుకుంటున్నారు అనమాట. పొదుగుకులు అయ్యే ఆలోచనలో కూర్చోకూడదని ఆలోచన అనమాట. ఎందుకంటే గుర్తొస్తే ఇంకా ఎక్కువ పెయిన్గా అనిపిస్తూ ఉంటుంది. అందుకే ఏదో ఒక పనిలో పడితే ఆ బాధ అనేది కొంచెం రిలీఫ్ అయ్యింది, రిలీజ్ అయినట్టుగా ఉంటుంది అనమాట. అందుకని ఈ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట వాళ్ళు. ఇక్కడ చూడండి, ప్రేమ అయితే చాలా ఉంది, ప్రేమ ఉంది, మీది ఒక సోల్ సోల్ఫుల్ కనెక్షన్ అని ఫీల్ అవుతున్నారు అనమాట. మీ నుంచి కూడా అటువంటి స్పందనే వాళ్ళకి రావాలని కోరుకుంటున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనమాట. వాళ్ళు ఏమైనా చేసి ఉండండి ఇవ్వండి మీ విషయంలో, కానీ వాళ్ళు ఏం కోరుకుంటున్నారంటే మీ నుంచి మాత్రం అటువంటి నెగిటివిటీ రాకూడదు. వాళ్ళు కోరుకుంటున్నారు మీరు వాళ్ళకి మీకు వాళ్ళకి సొంతంగా మీరు ఉండాలి అని ఆలోచిస్తున్నారు అనమాట. మీ నుంచి కూడా సేమ్ అటువంటి స్పందనే ఉండాలని చెప్పి వాళ్ళు కోరుకుంటున్నారు అనమాట. ఈక్వాలిటీ ఉండాలి ఇద్దరి రిలేషన్షిప్లో అనేది కోరుకుంటున్నారు అనమాట. ఎక్కువ ప్రేమ కూడా కనిపిస్తుందండి నాకు ఇక్కడ. ఎనర్జీస్ అయితే ఆ విధంగా కనిపిస్తుంది అనమాట. సోల్ ఎనర్జీస్ కనిపిస్తుంది అనమాట. కొంతమందికి ఇది ఫాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ కూడా అయి ఉండొచ్చు అనమాట. అందుకే వాళ్ళు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, అండ్ మర్చిపోవడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే ఏదో ఒక వర్క్లో పడుతున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట.
నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది, ఏం చెప్తున్నారు అనేది. I really have not been happy without you అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే అండి, నువ్వు లేకుండా నేను నిజంగా సంతోషంగా లేను అని చెప్పి చెప్తున్నారు అనమాట. ఇటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుంది అనమాట. వాళ్ళంటే హ్యాపీగా లేరంట, సంతోషంగా అయితే లేనన్నట్లు చెప్తున్నారు. దీని క్లారిఫికేషన్ ఏంటి, ఎందుకు వస్తుంది ఈ మెసేజ్ అనేది చూద్దాము. నువ్వు లేకుండా నేను నిజంగా సంతోషంగా లేను అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please universe, please angels, please connect the energies universe. నువ్వు లేకుండా నేను సంతోషంగా లేను అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe. Please connect the energies universe. నువ్వు లేకుండా నేను సంతోషంగా లేను అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నువ్వు లేకుండా నేను సంతోషంగా లేను అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? The lovers, మళ్ళీ సోల్ రిలేషన్ కార్డే కనిపిస్తుందండి. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. అంటే చాలా ఇష్టపడుతున్నారు అనేది మాత్రం ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ నాకు అటువంటి మెసేజ్ వస్తుంది. చాలా చాలా అట్రాక్షన్ కనిపిస్తుందండి. ఒకళ్ళ మీద ఒకళ్ళ ఇద్దరికి ఇష్టం ఉంది, అట్రాక్షన్ ఉంది, ఈ రెండు కనిపిస్తున్నాయి నాకు. ఆ విధంగా ఉంది. స్పై చేస్తున్నారు, గమనిస్తున్నారు మిమ్మల్ని. కొంచెం ఇన్మెచ్యూర్గా ఉండవచ్చు అనమాట ఆలోచనలు అనేవి, అవి మీయో మళ్ళీ లేదంటే మీ పర్సన్ ఆలోచనలు అలా ఉండుండొచ్చు. కానీ గమనిస్తున్నారు అనేది మాత్రం తెలుస్తుంది అనమాట. గమనిస్తున్నారంటే అబ్జర్వ్ చేస్తున్నారు మిమ్మల్ని మిమ్మల్ని అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ స్టార్స్లో చాలా గుర్తొస్తున్నారు చాలా, కానీ వాళ్ళు ఏదో ఒక పని మీద కొంచెం బిజీగా ఉండాలని ట్రై ఎక్కువ ట్రై చేస్తున్నారు అనమాట. ఎంత గుర్తు వస్తున్నా కానీ వాళ్ళు ట్రై అయితే ఆ విధంగా చేస్తున్నారు అనమాట. అటువంటి మెసేజే ఇక్కడ వస్తుంది నాకు, మళ్ళీ అదే చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I need you to to need me like I need you అని చెప్పి చెప్తున్నారు అనమాట. నాకు నువ్వు కావాలి, నాకు నువ్వు అవసరం ఉన్నట్లే అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళకంట మీరు కావాలంట, వాళ్ళ వాళ్ళకంటే మీ అవసరం ఉందంట. అటువంటి మెసేజ్ అనేది చెప్తున్నారు అనమాట. ఇక్కడ క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తాను. Please universe angels, please connect the energies universe, please connect the energies universe. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నాకు నువ్వు కావాలి, నాకు నువ్వు అవసరం ఉన్నట్లే అని ఎందుకు అంటున్నారు? నాకు నువ్వు కావాలి. Please universe angels, please connect the energies universe. నాకు నువ్వు కావాలి, నాకు నువ్వు అవసరం ఉన్నట్లే అని అంటున్నారు. వాళ్ళకి మీరు అవసరం అంట. ఎందుకు ఈ మెసేజ్ వస్తుంది అనేది క్లారిఫికేషన్ చూద్దాము. నాకు నువ్వు కావాలి, నాకు నువ్వు అవసరం ఉన్నట్లే అని ఎందుకు అంటున్నారు? ప్లీజ్ ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification universe. నాకు నువ్వు కావాలి, నాకు నువ్వు అవసరం ఉన్నట్లే అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification.
క్యూన్ ఆఫ్ కప్స్, ఒక మదర్లీ నేచర్గా ఫీల్ అవుతున్నారు అనమాట. ఎందుకంటే మీది ఒక చాలా మదర్లీ నేచర్ అని ఫీల్ అవుతున్నారండి. మదర్లీ నేచర్ అంటే చూసేది అమ్మాయి అయినా అబ్బాయి అయినా, అంటే మీది ఒక సా మంచి అంటే అమ్మ స్వభావం ఎలా ఉంటుందో అందరి మీద ప్రేమను చూపించడం, అంతే పెట్టే ఇదే ఉంటుంది వాళ్ళకి ఎంతసేపటికి. ఆ విధంగా ఆలోచిస్తున్నారు మీ గురించి వాళ్ళు. అంటే మీకు ఎక్కువగా ప్రేమను పెం పంచడం ఎలాగనేది తెలుసు, మీకు ఎలాగ చూసుకోవాలనేది తెలుసు. ఆ విధంగా వాళ్ళ గురించి మీరు ఆ విధంగా ఆలోచిస్తారు. వాళ్ళకి ఏం కావాలన్నా మీరు హెల్ప్ కూడా చేసి ఉండొచ్చు అనమాట. ఆ విధంగా వీళ్ళు చూస్తున్నారు అనమాట మిమ్మల్ని. మీది ఒక మంచి అమ్మతత్వం, మీలో మదర్లీ నేచర్ ఉంది, ఆ విధంగా వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుంది. అది చూసేది అమ్ జెంట్ అయినా లేడీ అయినా అండి, మీరు చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ అమ్మాయి కనిపిస్తుంది కదా అని అమ్మాయి ఎనర్జీ ఎనర్జీ మాత్రమే చూడాలి మీరు. అది జెంట్ అయినా పర్లేదనమాట. అంటే మీకు కూడా మదర్లీ నేచర్ ఉండొచ్చు, లేదంటే అమ్మాయి కన్నా మదర్లీ నేచర్ అనేది ఉండొచ్చు అనమాట. అలాగా ఇక్కడ నాకు చూపిస్తుంది అనమాట. చాలా మదర్లీ నేచర్ అన్నట్లు చెప్తున్నారు. అవేకనింగ్ అవుతున్నారు అనమాట. అవేకనింగ్ అవుతున్నారంటే తెలుసుకుంటున్నారు అనేది కనిపిస్తుంది అనమాట. హీల్ అవుతున్నారు అనమాట. తెలుసుకోవడం అయితే జరుగుతుంది, మీ గురించి తెలుసుకుంటున్నారు, మీ మంచితనం ఏంటిది అనేది వీళ్ళు తెలుసుకుంటున్నారు. తెలుసుకుంటున్నారు కాబట్టి మీ మంచి మనస్తత్వం మీది మంచిది అనే విధంగా ఫీల్ అవుతున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ నాకు కనిపిస్తుందండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది ఇక్కడ అంటే I know I am the one to blame అని చెప్పి చెప్తున్నారు అనమాట. నేను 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 నిందించాల్సి వస్తుందని నాకు తెలుసు అని చెప్పి చెప్తున్నారు. ఏదో విషయంలో వాళ్ళు మిమ్మల్ని నిందించి ఉండుంటారనమాట, లేదా అనుమానపడ్డము, నిందించడము, మిమ్మల్ని బాధ పెట్టడము ఏదో చేశారనమాట ఫాస్ట్లో. దానికి ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారంటే నేను నిన్ను నిందించాల్సి వస్తుందని నాకు తెలుసని అని అంటున్నారనమాట. దీనికి చూద్దాం క్లారిఫికేషన్ ఏంటి అనేది, ఎందుకు నిందించారు ఏంటనేది, మీ మధ్య ఏం జరిగింది అనేది సిచ్యువేషన్స్ మీకే అర్థమవుతాయి కానీ మీకు కానీ మీ పర్సన్కి కానీ. చూద్దాము ఇప్పుడు వాళ్ళు ఆ మాట ఎందుకు అన్నారు, ఎందుకు అంటున్నారు అనేది. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ ఈ ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి. నేను నిందించాల్సి వస్తుందని నాకు తెలుసు అని ఎందుకు అంటున్నారు యూనివర్స్? నేను నిందించాల్సి వస్తుందని నాకు తెలుసు అని ఎందుకు అంటున్నారు? ప్లీజ్ ప్లీజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్ ఏంజల్స్. నేను నిన్ను నిందించాల్సి వస్తుందని నాకు తెలుసు అని ఎందుకు అంటున్నారు? Please universe angels please accurate reading ఇవ్వండి యూనివర్స్. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నిన్ను నిందించాల్సి వస్తుందని నాకు తెలుసు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. ఇక్కడ అండి ఈ మొహం అంటే చూపించలేక వెళ్ళిపోయారనమాట. మీరు వెళ్ళిపోయి మీరు కూడా వెళ్ళిపోయి ఉండొచ్చు అనమాట మీ పర్సన్ నుంచి. అందుకని చెప్పి కూడా వీళ్ళు మిమ్మల్ని అనుమానించవచ్చు ఉండొచ్చు అనమాట ఫాస్ట్లో. ఎందుకంటే మీరు వెళ్ళిపోయారు కాబట్టి మీకే ఇష్టం లేదు అనే విధంగా వీళ్ళు ఆలోచించి ఉండొచ్చు అనమాట. అంటే మీరు మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోవడం వల్ల వీళ్ళు ఇంకో రకంగా కూడా ఆలోచించవచ్చు, మిమ్మల్ని అనుమానించి ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. లేదంటే మీ పర్సన్ అయినా కూడా వెళ్ళిపోయినా కానీ అండి నిందించ అంటే నింద మీ మీద వేసి వాళ్ళు వెళ్ళిపోయి ఉండొచ్చు అనమాట. అట్లా కూడా జరిగి ఉండొచ్చు అనమాట. ఏదో ఒక విషయంలో ఏదో ఒక నింద మీ మీద వేసి వేయాల్సి వచ్చిన వచ్చింది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుంది. చాలా ఈగో ఉందండి ఈ పర్సన్కి. ఈగో అయితే చాలా చాలా కనిపిస్తుంది. ఈగో అంటే యాటిట్యూడ్, పొగరు ఉందన్నట్లు నాకు కనిపిస్తుంది అనమాట. ప్రాక్టికల్ పర్సన్గా అనిపిస్తుంది అనమాట. ప్రాక్టికల్గా అంటే వీళ్ళు ఈ విధంగా పాస్ట్లో మొండిగా బిహేవ్ చేసి ఉంటారనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుంది అనమాట. నాకైతే ఇక్కడ అదే కనిపిస్తుంది. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది. Sometimes I wish I never met you అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారు, కొన్నిసార్లు నేను ఎప్పుడు కలవకపోతే బాగుండు అని అనుకుంటాను అని చెప్పి చెప్తున్నారండి. వీళ్ళు అంటున్నారు, ఏమంటున్నారంటే ఒక్కొక్కసారి వాళ్ళకి అనిపిస్తుందంట మిమ్మల్ని కలవకపోతే బాగుండేది అన్నట్టుగా అనుకుంటున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు ఉండలేకపోతున్నారు అనమాట. ఇక్కడ మనకు మెసేజ్ చూపిస్తుంది, సోల్ ఎనర్జీస్ మెసేజ్ అనేవి చూపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ సోల్ ఎనర్జీ మెసేజ్ కనిపిస్తుంది కాబట్టి అండి, దానికి ఏంటంటే వాళ్ళు ఇప్పుడు మీకు దూరం ఈ దూ సెపరేషన్ని భరించలేకపోతున్నారు అనమాట. ఈ దూరాన్ని వీళ్ళు భరించలేకపోతున్నారు. అందుకే అసలు ఈ కలవడం వల్లే, కలవడం ఎందుకు, విడిపోవడం ఎందుకు, ఇటువంటి సిచ్యువేషన్లు జరగడం ఎందుకు, మళ్ళీ బాధపడడం ఎందుకు, ఈ విధంగా ఆలోచిస్తున్నారండి వీళ్ళు. అందుకే ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే వీళ్ళకి అసలు నేను కలవకపోతే బాగుండేది అనేది ఆ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ నాకు కనిపిస్తుంది అనమాట. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఏంటి అనేది చూద్దాము. Please universe angels, please accurate reading ఇవ్వండి యూనివర్స్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. కొన్నిసార్లు నేను ఎప్పుడూ కలవకపోతే బాగుండు అని అనుకుంటాను అని ఎందుకు అంటున్నారు? కొన్నిసార్లు వాళ్ళకి ఎలా అందు అలా ఎందుకు అనిపిస్తుంది వీళ్ళు అనుకుంటున్నారండి ఆ విధంగా. కొన్నిసార్లు అసలు వాళ్ళకి అనిపిస్తుందంట నేను కలవకపోతే బాగుండు అని అనిపిస్తుందంట వాళ్ళకి. చూద్దాము దీని clarification. Please universe angels, please clarification universe. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నిన్ను కలవకపోతే బాగుండు అని అంటున్నారు, ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు వస్తుంది? Please universe angels, please clarification. Strength card అనమాట. స్ట్రెంగ్త్ కార్డ్ అంటే అండి వీళ్ళు ప్రేమను తట్టుకోలేకపోయారనమాట. తట్టుకోలేక అంత కేరింగ్, అంత ప్రేమను చూపించే వాళ్ళు వీళ్ళ లైఫ్లో ఎవరు కనిపించలేదు వీళ్ళకి. ఇప్పుడు అటువంటిది లేదు వాళ్ళకి, అటువంటిది ప్రేమను పంచే వాళ్ళు లేరనమాట. అందుకని ఈ విధంగా కూడా ఫీల్ అవుతున్నారనమాట వీళ్ళు. ఎందుకంటే అసలు మీలాంటి వాళ్ళని కలవకుండా ఉంటే నాకు ఇటువంటి ఫీలింగ్ అనేది రాకుండా ఉండు కదా అన్న విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. ఎందుకంటే మీ కేరింగ్ కానీ మీ నర్చరింగ్ కానీ వాళ్ళకి నచ్చింది అనమాట. చెప్పాను మీకు ఆల్రెడీ, మీది ఒక మదర్లీ స్వభావం కాబట్టి వాళ్ళు మిమ్మల్ని అంతగా ఇష్టపడుతున్నారు అని. చాలా చాలా ఎమోషనల్ ఓవర్ఫ్లో అవుతున్నాయండి. ఫీలింగ్స్ అనేవి చాలా చాలా ఉన్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. ఎక్కువ ఓవర్ ఓవర్ఫ్లో అవుతున్నాయి వాళ్ళ ఫీలింగ్స్ అనే విధంగా కనిపిస్తుంది ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఆ విధంగా ఉందన్నమాట. అందుకే వాళ్ళు దూరాన్ని, సెపరేషన్ని తట్టుకోలేకపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది ఇక్కడ అనేది. I stalk you అని చెప్పి చెప్తున్నారు. నేను నిన్ను వెంబడిస్తున్నాను అంటున్నారండి. వెంబడిస్తున్నాను అంటే వెంటబడిపోతున్నారు అని కాదండి అర్థము. వెంబడిస్తున్నారు అంటే ట్రై చేయడం, మిమ్మల్ని కలవాలని మెసేజ్ చేయడం అనుకోవడం, లేదంటే మెసేజ్ జాగ రావడం మళ్ళీ ఆగిపోవడం, మెసేజ్ చేద్దామా వద్దా అనుకోవడం, లేదంటే కాల్ చేయాలనుకోవడం చేయలేకపోవడం అనమాట. ఈ విధంగా అనమాట. లేదంటే ఆలోచనలు అయినా మిమ్మల్ని వాళ్ళు ఎక్కువ ఫాలో అవ్వడం అనమాట. ఆలోచిస్తూ ఉండడం, మీ గురించి థింకింగ్ ఎక్కువ చేస్తూ ఉండడము, లేదంటే మీ గురించి తెలుసుకుంటూ ఉండడము, ఎక్కడైనా మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉండడం అనమాట. ఇటువంటి మెసేజ్ అనమాట. ఇట్లాగా వీళ్ళు మిమ్మల్ని వెంబడిస్తున్నారు అన్నట్లు కనిపిస్తుంది. దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది నేను తీస్తానండి. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు, నేను నిన్ను వెంబడిస్తున్నాను అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, నేను నిన్ను వెంబడిస్తున్నాను అని అంటున్నారు, ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్ ఏంజల్స్. నేను నిన్ను వెంబడిస్తున్నాను అని అంటున్నారు, ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, please universe please accurate reading ఇవ్వండి యూనివర్స్. నైట్ ఆఫ్ సోర్స్ చూడండి, పరిగెత్తుతున్నారా లేదా, పరిగెత్తుతున్నట్లే కనిపిస్తుంది గుర్రం మీద. చాలా చాలా ఓవర్ ఫాస్ట్గా వీళ్ళు మిమ్మల్ని కలవాలని అనుకుంటున్నారు, ఎప్పుడెప్పుడు కలవాలా అని అనుకుంటున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ నాకు కనిపిస్తుంది అనమాట. వీళ్ళు ఉండలేకపోతున్నారు అనమాట, ఎప్పుడు కలుస్తామా అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అంటే ఎప్పుడు మాట్లాడతామా, ఎప్పుడు కలుస్తానా అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. కొన్నిసార్లు అనిపిస్తుందండి, ఎందు ఈ మధ్యలో ఏవో కొన్ని డిస్టర్బెన్స్, ఈ డిస్టర్బెన్స్ రాకపోయి ఉంటే మేము బాగుండము కదా, హ్యాపీగా ఉండేం వాళ్ళం కదా, కలిసి బాగుండే వాళ్ళం కదా అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుంది అనమాట. వాళ్ళకి మాత్రం రావాలని ఉంది, చాలా చాలా ఫ్యాషన్ ఉందన్నమాట. మీ పైన ఫ్యాషన్ కూడా కనిపిస్తుంది అనమాట. అంటే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది, అట్రాక్షన్ ఎక్కువ కనిపిస్తుంది నాకు ఇక్కడ వస్తుందండి. అట్రాక్షన్ విత్ లవ్ కూడా ఉందండి ఇక్కడ నాకు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీస్ వస్తున్నాయి నాకు. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది చూద్దాము. I do talk about you అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే నేను మీ గురించి మాట్లాడుతున్నాను అని చెప్పి చెప్తున్నారు. నీ గురించి అంట, మీ గురించి అంటే వాళ్ళు మాట్లాడుతున్నారంట. అటువంటి మెసేజ్ ఇస్తున్నారు. ఏం మాట్లాడుతున్నారో మరి ఎవరితో మాట్లాడుతున్నారో. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ ప్లీజ్, మీతో మాట్లాడుతున్నారంటే మీతో మాట్లాడుతున్నట్లు కూడా ఊహించుకోవచ్చండి, మనం చెప్పలేము. అటువంటి మెసేజ్ అనమాట. ఇక్కడ చూద్దాము అసలు వాళ్ళు మనుషులతో మాట్లాడుతున్నారో లేకపోతే వాళ్ళలో వాళ్ళే ఎక్కువ ఊహించుకుంటూ కలలు కంటున్నారో, డ్రీమ్స్ డ్రీమ్స్లో అంటే మీరు గుర్తు రావడం, ఇలాగా మీతో ఏదో మాట్లాడుతున్నట్టు ఊహించుకోవడం ఇలాగే చేస్తున్నారేమో చూద్దాం. Please universe angels please connect the energies universe. నేను నీ నీ గురించి మాట్లాడుతున్నాను అంటున్నారండి వాళ్ళు. చూద్దాము అసలు ఏం మాట్లాడుతున్నారు అనేది. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది యూనివర్స్, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. నేను నీ గురించి మాట్లాడుతున్నాను అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నీ గురించి మాట్లాడుతున్నాను అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను నీ గురించి మాట్లాడుతున్నాను అని అంటున్నారు, ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది యూనివర్స్, ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్.
టూ ఆఫ్ పెంటికల్ అని అంటే మిస్ అవుతున్నారండి. మిస్సింగ్ ఎనర్జీ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. జగులు అవుతున్నారనమాట, కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట. మాట్లాడుతున్నారు మాట్లాడుతున్నారంటే వాళ్ళు ఊహల్లో మాట్లాడొచ్చు, లేదంటే మీ గురించి ఎవరి దగ్గరైనా చెప్పొచ్చు అనమాట. ఈ సైకిల్ ఎప్పుడు ఎండ్ అవుతుంది, మళ్ళీ న్యూ బే ప్రారంభం ఎప్పుడు అవుతుంది అనే విధంగా ఆలోచిస్తున్నారు. మిస్సింగ్ మాత్రం నాకు ఇక్కడ చూపిస్తుందండి, ఓవర్ ఎక్కువ మిస్సింగ్ కనిపిస్తుంది అనమాట. జగులు అవుతున్నారు, కన్ఫ్యూజన్ సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే ఈ మాటలు ఇవన్నీ నా ఊహలా నా భ్రమలా అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు అనమాట. అందుకే కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుంది ఇక్కడ. వాళ్ళకి అనిపిస్తుంది ఆ ఊహలు భ్రమలు అన్నా కూడా వాళ్ళకి ఎందుకో మళ్ళీ మీతో మాట్లాడినట్టే అనిపిస్తుంది అనమాట. మీ గురించి ఎవరితో అయినా చెప్పడం అయినా కూడా అయి ఉండొచ్చు అనమాట. మీ గురించి డిస్కస్ కూడా చేస్తూ ఉండొచ్చు. అటువంటి మెసేజ్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీ గురించి తెలుసుకోవడము ఏదో సంథింగ్ జరుగుతుంది అన్నట్లుగా ఇక్కడ నాకు చూపిస్తుంది అనమాట. మీరు మాత్రం వాళ్ళ లైఫ్లో ఉండాలని కోరుకుంటున్నారు అనమాట. ఈ సైకిల్ అనేది ఎండ్ అయిపోవాలి. మీరు వాళ్ళ ఒక వాళ్ళకు ఒక ప్రపంచం లెక్క అనమాట. మీరే వాళ్ళ ప్రపంచం, వాళ్ళ లోకం అన్నట్లుగా భావిస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ నాకు చూపిస్తుందండి. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే I am స్టా starting to understand our connection అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే మన బంధాన్ని నేను అర్థం చేసుకోవడం ప్రారంభించాను అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళు ఏమంటున్నారంటే మీ బంధాన్ని అంటే వాళ్ళు అర్థం చేసుకోవడం ప్రారంభించారంట. అటువంటి మెసేజ్ ఇస్తున్నారు. చూద్దాం దీని క్లారిఫికేషన్ ఏంటి అనేది. Please universe angels, please accurate reading ఇవ్వండి. Universe angels please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి యూనివర్స్. మన బంధాన్ని నేను అర్థం చేసుకోవడం ప్రారంభించాను అని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యూనివర్స్, మన బంధాన్ని నేను అర్థం చేసుకోవడం ప్రారంభించాను అని అంటున్నారు, ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి universe angels, please accurate reading ఇవ్వండి. మన బంధాన్ని నేను అర్థం చేసుకోవడం ప్రారంభించానని ఎందుకు అంటున్నారు, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please accurate reading. Thinking thinking అండి అంటే ఆలోచిస్తున్నారు అనమాట. ఆలోచిస్తేనే కదా వాళ్ళకి అర్థమవుతుంది మంచి ఏది చెడు ఏది, నేను చేసింది ఏంటి తప్పేంటి, వాళ్ళు చేసింది ఏంటి అనేది. అలాగా ఆలోచిస్తున్నారు అనమాట. అలా ఆలోచించి వాళ్ళు ఇప్పుడు మీ ప్రే మీ ప్రేమని మీ మీ కేరింగ్ని ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు అనమాట. ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది అనమాట. ఆలోచిస్తే అన్ని అన్ని ఆలోచిస్తూ ఉంటే వాళ్ళకి ఇప్పుడు తప్పు ఒప్పులు అన్నీ తెలుస్తున్నాయి అన్నట్లు కనిపిస్తుంది అనమాట. కొంచెం ఏంటంటే రెస్ట్ మోడ్లోనే ఉన్నారండి. రెస్ట్ మోడ్లో అంటే ఓవర్గా ఆలోచిస్తూ థింకింగ్ చేస్తూ కొంచెం శాంతంగా ఉండడం అనమాట. ప్రశాంతంగా ఆలోచించడం అనేది కనిపిస్తుంది అనమాట. హీలింగ్ అవ్వడం, కొన్ని రోజులు రెస్ట్గా ఉండాలి అనుకోవడం అనమాట. నా బాడీ చాలా అలసిపోయింది ఆలోచించి ఆలోచించి, కొన్ని రోజులు నేను శాంతంగా రెస్ట్ తీసుకోవాలనే విధంగా ఆలోచిస్తున్నారు. కానీ మీ గురించి ఆలోచనలు ఉన్నాయి. ఇక్కడ థింకింగ్ చేస్తూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు అనమాట.
అంటే నా రిలేషన్ అనేది ఎప్పటికైనా సరే బాగా అవ్వాలి అనే విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ కనిపిస్తుంది అనమాట. నేను నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది ఆ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. అర్థం చేసుకుంటున్నారు అన్నట్లుగా ఉందన్నమాట వాళ్ళు. అందుకే ఆలోచనలు ఎక్కువగా థింకింగ్ అనేది జరుగుతూ ఉందన్నమాట. చాలా చాలా పెయిన్ అండి వాళ్ళకి, గుర్తొచ్చినప్పుడల్లా చాలా బాధగా అనిపిస్తుంది, పెయిన్ అనేది అనిపిస్తూ ఉందన్నమాట. ఈ సైకిల్ ఎండ్ అయిపోతుంది, ఒక కంప్లీషన్ అనేది రాబోతుంది అనేది కనిపిస్తుంది అనమాట వాళ్ళ ఆలోచనలో. ఎప్పటికైనా సరే ఇది ఎండ్ అవ్వాల్సిందే, ఈ నెగిటివిటీ అనేది నా లైఫ్లో ఎండ్ అవ్వాల్సిందే. నాకైతే ఒక హోప్ ఉంది, నేనైతే నే నేనైతే దేవుణ్ణి నమ్ముతున్నాను, నాకైతే ఒక హోప్ అయితే ఉంది. ఈ రిలేషన్ అనేది ఎప్పుడైనా సరే మళ్ళీ న్యూ ప్రారంభం అయ్యిద్ది ఆ విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. న్యూ బిగినింగ్ అనేది మళ్ళీ నా లైఫ్లో జరిగిద్ది అనే విధంగా ఆలోచిస్తున్నారు. ఒక హోప్స్ అయితే ఉన్నారండి. అటువంటి మెసేజ్ అనేది కనిపిస్తుంది. తలుచుకుంటే బాధ అని అనిపిస్తుంది అనమాట వాళ్ళకి. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏం కనిపిస్తుందంటే వాళ్ళు ఏమంటున్నారంటే I did not mean to hurt you అని చెప్పి చెప్తున్నారు. నేను నిన్ను బాధ పెట్టాలని అనుకోలేదు అని చెప్పి చెప్తున్నారండి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మిమ్మల్ని అంటే వాళ్ళు బాధ పెట్టాలని అనుకోలేదంట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ ఇస్తున్నారనమాట. ఇక్కడ వస్తున్న మెసేజ్లు అయితే ఈ విధంగా ఉన్నాయండి. ఇదండి ఈ రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.